వై.వి సుబ్బారెడ్డి చేతేమో ఇట్లాగా అన్నప్రసాదాల్ని మలినం చేపిస్తావా? లడ్డూని, తిరుపతి లడ్డూని ఎంత పవిత్రంగా కొలుస్తారండి హిందువులు. చివరికి పుట్టిన పిల్లలకి అన్నప్రసన్నం చేయాలన్నా కూడా అన్నప్రసన్న టైంలో ముందు అన్నం పెట్టకుండా లడ్డూ ప్రసాదం పెడతారు. తిరుపతి లడ్డూని తీసుకొచ్చి ప్రసాదంగా ముందు అన్నప్రసన్నంలో ముందు పుట్టిన పిల్లలకి పెడతారు. వై.వి సుబ్బారెడ్డి దానికి పూనుకొని కల్తీ లడ్డూలు తయారు చేసి 250 కోట్లు కొట్టేస్తే, కరుణాకర్ రెడ్డి చేతేమో ఇంకో నాటకం, ఇంకోటి పరికామణిలో దొంగతనం చేయించావు అతని హయాంలో. అది ఇంకా ఎంత దారుణం అంటే, వీళ్ళు అతన్ని రక్షించడం కోసం అతని ఆస్తులు 14 కోట్ల పైన ఆస్తులన్నీ వీళ్ళు రాయించుకునే పనిలో మునిగిపోయారు తప్ప కల్తీ నెయ్యి విషయం బయటకు వచ్చిందని చెప్పి ఊహించలే వీళ్ళు ఎవరు.